నిర్గమాకాండము ముప్పై నాలుగవ అధ్యాయము మరియు ఎహోవ మోషేతో మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము నీవు పగులగొట్టిన మొదటి రాతి పలకల మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసేదను ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలను ఏ నరుడును నీతో ఈ కొండకు రాకూడదు ఏ నరుడును ఈ కొండ మీద ఎక్కడైనను కల కనబడకూడదు ఈ కొండ ఎదుట గొర్రెలైనను ఎద్దులైనను మేయకూడదని సెలవిచ్చెను కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను మోషే తనకు యహోవ ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందలకడ లేచి ఆ రెండు రాతి పలకలను చేతపట్టుకుని సీనాయి కొండ ఎక్కగా మేఘములో యహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యహోవా అను నామమును ప్రకటించెను అతని ఎదుట యహోవా అతన్ని దాటి వెళ్ళుచు యహోవా కనికరము దయ దీర్ఘశాంతము విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యహోవా ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపును దోషమును అపరాధమును పాపమును క్షమించును కానీ ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకిని కుమారుల కుమారుల మీదకిని రప్పించునని ప్రకటించను అందుకు మోసే త్వరపడి నేల వరకు తల నమస్కారం చేసి ప్రవ్వ నా మీద నీకు కటాక్షం కలిగిన ఏడల నా మనవి ఆలకించుము దయచేసి నా ప్రభువు మా మధ్యను ఉండి మాతో కూడా రావలెను మీరు లోబలనొల్లని ప్రజలు మా దోషమును పాపమును క్షమించి మమ్మను నీ స్వాస్థ్యముగా చేసుకునమనిను అందుకు ఆయన ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను భూమి మీద ఎక్కడనైనాను ఏ జనంలోనైనాను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను నీవు ఏ ప్రజలను నడవమన్నావో నడుమనున్నావో ఆ ప్రజలందరును ఎహోవ కార్యమును చూచెదరు నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది నేడు నేను నీకు ఆజ్ఞాపించు దానిని అనుసరించి నడువుము ఇదిగో నేను అమోరియులను కనానీయులను హిత్తియులను పెరుజ్జీయులను హివ్వీయులను ఎబూసీయులను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టెదను నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకోనకుండా జాగ్రత్త పడము ఒకవేళ అది నీకు ఉరి కావచ్చును కాబట్టి మీరు వారి బలిపీఠములను పగల పడగొట్టి వారి బొమ్మలను పగులగొట్టి వారి దేవతా స్తంభములను పడగొట్టవలను ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు ఆయన నామము రోషము గల ఆయన రోషము గల దేవుడు ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త వారు ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుము మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమారు కుమార్తెలనేను పుచ్చుకొనిన ఎడల వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింప చేయుదురేమో పోతపోసిన దేవతలను చేసుకునవలదు మీరు పొంగని వాటి పండుగ ఆచరింపవలెను నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నియామక కాలమందు ఏడు దినములు పొంగని వాటినే తినవలెను ఎలయనగా అబీబు నెలలో ఐగుప్తులో నుండి మీరు బయలుదేరి వచ్చి వచ్చితిరి ప్రతి తొలిచూలు పిల్లయు నాది నీ పశువులలో తొలిచూలుదైన ప్రతి మగది దూడయే గాని గొర్రె పిల్లయే గాని అది నాదగును గొర్రెపిల్లను ఇచ్చి గాడిద తొలిపిల్లను విడిపింపవలెను దాని విమోచింపని ఎడల దాని మెడను విరగదీయవలెను నీ కుమారుల్లో ప్రతి తొలిచూలు వాని వేడిపింపవలెను నా సన్నిధిని వారు వట్టి చేతులతో కనబడవలదు ఆరు దినములు నీవు పనిచేసి ఏడవ దినమును విశ్రమిపవలను దున్ను కాలముందైనను కోయు కాలమందైనను ఆ దినమున విశ్రమింపవలను మరియు నీవు గోధుమల కోతలో ప్రథమ ఫలముల పండుగను అనగా వారముల పండుగను సంవత్సరాంతమందు కూర్చు పండుగను ఆచరింపవలెను సంవత్సరమునకు ముమ్మారు నీ పురుషులందరూ ప్రభువును ఇస్రాయళ్ల దేవుడైన యహోవ సన్నిధిని కనబడవలెను ఎలయనగా నీ ఎదుట నుండి జరములను వెళ్లగొట్టి నీ పొలిమేరలను గొప్పవిగా చేసెదను మరియు నీవు సంవత్సరమునకు ముమ్మారు నీ దేవుడైన యహోవా సన్నిధిని కనబడబోవునప్పుడు ఎవడను నీ భూమిని ఆశింపడు నీ నువ్వు పులిసిన దానితో నా బలి రక్తమును అర్పింపకూడదు పస్కా పండుగలోని బలి సంబంధమైన మాంసమును ఉదయ కాలము వరకు ఉంచకూడదు నీ భూమి యొక్క ప్రథమ ఫలములో మొదటివి నీ దేవుడైన యహోవ మందిరములోనికి తేవలేను మేకపిల్లను దాని తల్లిపాలతో ఉడకబెట్టకూడదనెను మరియు యహోవా మోషేతో ఇట్లనెను ఈ వాక్యములను రాసుకొనుము ఎలయనగా ఈ వాక్యములను బట్టి నేను నీతోనూ ఇస్రాయల్తోనూ నిబంధన చేసి ఉన్నాను అతడు నలువది రేయం బగళ్ళు యహోవాతో కూడా అక్కడ ఉండెను అతడు భోజనము చేయలేదు నీళ్లు త్రాగలేదు అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆగ్ని ఆ పలకల మీద మోషే కొండ దిగుచుండగా శాసనములు గల ఆ ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను అతడు కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు అహరోను ఇస్రాయేళ్లు అందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించిన గనుక వారు అతని సమీపంప వెరచరి మోషే వారిని పిలిచినప్పుడు అహరోనును సమాజ ప్రధానులందరూ అతని యొద్దకు తిరిగి వచ్చి మోషే వారితో మాటలాడెను అటు తర్వాత ఇస్రాయేల్ అందరూ సమీపింపగా కొండ మీద యుహోవా తనతో చెప్పినది యావత్తును అతడు వారికి ఆజ్ఞాపించును మోషే వారితో ఆ మాటలు చొప్పుట చాలించిన తన ముఖము మీద ముసుకు వేసుకొనెను అయినను మోషే యుహోవాతో మాటలాడుకు ఆయన సన్నిధిని ప్రవేశించినది మొదలుకొని అతడు వెలుపలికి వచ్చే వరకు ఆ ముసుకు తీసి వేసెను అతడు వెలుపలికి వచ్చి తనకు ఆజ్ఞాపించబడిన దానిని ఇస్రాయల్ తో చెప్పెను మోషే ముఖ చర్మము ప్రకాశింపగా ఇస్రాయేల్ మోషే ముఖమును చూచిరి మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వెళ్ళు వరకు తన ముఖము మీద ముసుకు వేసుకొనెను ఆమెన్